ఏలూరు జిల్లా పశ్చిమ ఏజెన్సీలో బంద్ కొనసాగుతోంది. బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, పోలవరం, వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో నేడు రేపు బంద్ పాటించనున్నారు. వన్ బై సెవెంటీ చట్టంపై Speaker Ayyannapathrudu చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఆదివాసీ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలుపునిచ్చారు. బంద్ సందర్భంగా ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు మూసివేశారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ భాను అందిస్తారు. భాను, బంద్ ఏ విధంగా కొనసాగుతోంది?
రైట్ శ్రీదేవి, గత ఈ నెలలో ఒకటో తారీఖు, రెండో, మూడు తారీఖుల్లో అరకులో జరిగిన ఉత్సవాలకి ప్రధానంగా హాజరైన అసెంబ్లీ Speaker చింతకాయల అయ్యన్నపాత్రుడు చేసిన అనుచిత వ్యాఖ్యలకి నేపథ్యంలో అక్కడ అరకు లోయల్లోనూ, అరకు పాడేరు ఏజెన్సీ ప్రాంతాలు, అదేవిధంగా ఇక్కడ మన ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం, పోలవరం, జీలుగుమిల్లి, కుక్కునూరు, వేలేరుపాడు మండలాల ఏజెన్సీ మన్యం అంతా కూడా బంద్కి వచ్చే నలభై ఎనిమిది గంటల పాటు అంటే రెండు రోజుల పాటు బంద్ ప్రకటించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇటు వ్యాపార సంస్థలు, ఇటు పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు, అదేవిధంగా ప్రభుత్వ కార్యకలాపాలు కూడా నిర్వహించబోమని చెప్పాను కూడా అక్కడ పెద్ద ఎత్తున బంద్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఏదైతే అయ్యన్నపాత్రుడు అనుచిత వ్యాఖ్యలు చేశారో వన్ బై సెవెంటీ చట్టం ద్వారా ఇప్పుడు ఇక్కడ ఉన్న గిరిజనులందరూ కూడా వెనకబడిపోయి ఉన్నారు. బయట నుంచి ఎవరైనా నుంచి వచ్చిన వాళ్ళు ప్రైవేటు దారులు పెట్టుబడులు పెడితే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుద్దని చెప్పిన ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలను ఇప్పటికే గిరిజనుల్ని అదే విధంగా హరిజనులు వీళ్ళందరినీ కూడా తొక్కివేసే పరిస్థితి అయితే ఉంది. ఇంకా వాళ్ళందరికీ కూడా ఇక్కడ ప్రాంతంలో ఈ అడవి ప్రాంతాన్ని వాళ్ళకి అప్పచెప్తే ఇంకా మమ్మల్ని బయటికి పంపించేస్తారు, మీరు ఎందుకు ఇటువంటి వ్యాఖ్యలు చేశారని చెప్పిన కూడా ఇక్కడ గిరిజన నేతలందరూ కూడా మాట్లాడడం కూడా జరిగింది. మరోపక్క ఏదైతే గిరిజన గిరిజనకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీని మీద స్పందించాలని చెప్పిన అయ్యన్నపాత్రుడు వెంటనే గిరిజన సంఘాలకి గిరిజనులకి క్షమాపణ చెప్పాలి. వన్ బై సెవెంటీ పూర్తిగా అమల్లో ఉంటే గిరిజనులు చాలా ముందుకు వెళ్తారని చెప్పిన, భవిష్యత్తులో చాలా ముందుకు వెళ్తారని చెప్పిన ఆలోచించే పరిస్థితి కూడా చేయాలని చెప్పింది. ఇక్కడ బంద్ నేపథ్యంలో కూడా వీళ్ళందరూ మాట్లాడే పరిస్థితి కూడా కనబడుతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గిరిజన మండలాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా అంటే ఇటు వ్యాపార సంస్థలు అటు ప్రభుత్వ కార్యకలాపాలు చేయకుండా, అదేవిధంగా బ్యాంకులు, అదేవిధంగా వ్యాపార సంస్థలు కూడా అన్ని కూడా మూసివేయడం, అంటే రెండు రోజుల పాటు అంటే నలభై ఎనిమిది గంటల పాటు ఈ బంద్ నిర్వహించే విధంగా కూడా ఉంటున్నారు. వీళ్ళ ప్రధాన డిమాండ్ అయితే మటుకి ఎవరైతే స్పీకర్ గా ఉన్న అయ్యన్న పాత్రుడు, చింతకాయల అయ్యన్నపాత్రుడు ఎవరైతే ఉన్నారో ఆయన చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, గిరిజన నేతలందరికీ తండాలకు అందరికీ కూడా ఆయన క్షమాపణ చెప్పాలని చెప్పని ఆయన పూర్తిగా డిమాండ్ చేసే పరిస్థితి అయితే ఉంది. Sridevi.
Right Bhanu, thank you.
ఆదివాసీ చట్టాలను అవహేళన చేస్తూ మాట్లాడి ఆదివాసీ చట్టాలను అవమానించిన అయ్యన్నపాత్రుడు ఆదివాసీలకు క్షమాపణ వెంటనే చెప్పాలి, చెప్పాలి. ఆదివాసీల ఐక్య.
అమలు చేయాలి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ గిరిజన సంఘాలు అఖిల పక్షాల ఆధ్వర్యంలోని మన్యం బంద్ జరుగుతూ ఉంది. ఈరోజు రేపు ఈ బంద్ జరుగుతూ ఉంది. ఈ జరగటానికి ప్రధాన కారణం చింతకాయల అయ్యన్న పాత్రుడు లోక్ మన అసెంబ్లీ స్పీకర్ గారు అరకు ఉత్సవాలకు వచ్చి ఏజెన్సీ ప్రాంతంలోని వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉండటం వల్ల ఏజెన్సీ ప్రాంతం అభివృద్ధి జరుగుతలేదు. వా ఇక్కడ పెట్టుబడులు పెట్టాలంటే గిరిజనులు పెట్టలేరు. కాబట్టి గిరిజనేతలకి అవకాశాలు కల్పించేటట్టు వన్ ఆఫ్ సెవెంటీ చట్టంలో సవరణలు చేయాలని వాళ్ళు వ్యాఖ్యానించారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని కాపాడాల్సిన వాళ్ళే ఈ రకంగా మాట్లాడటం సరైనది కాదంటున్నారు.
ఈరోజు ఏదైతే వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరణ చేయాలనేసి స్పీకర్ గారు ఏదైతే మాట్లాడారో దాన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లోని గిరిజనులు బ్రతుకుతున్నారు, ఈ మాత్రమైన గిరిజనులు ఉన్నారు అంటే ఈరోజు వన్ ఆఫ్ సెవెంటీ చట్టం గుండెకాయ లాంటి చట్టం ఉండబట్టి ఈ మాత్రమైన గిరిజనులు బతుకుతున్నారు. అటువంటి చట్టాన్ని సవరిస్తే గనక గిరిజనులు ఏజెన్సీ ప్రాంతాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళాలి? ఈరోజు ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి, అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలో వచ్చిన తర్వాత ఏజెన్సీ ప్రాంతాల్లో చట్టాలు ఎలా సవరించాలి, ఏజెన్సీలో గిరిజనులు ఎలా తరిమి కొట్టాలి అనేసి ప్రధానంగా చూస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తే కనుక కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారే చెప్పారు అధికారంలో రాకముందు, ఈరోజు జీవో నెంబర్ త్రీ గురించి మేము మాట్లాడతాం, మాకు అధికారాన్ని కట్టబెట్టండి అన్నారు. కట్టబెట్టిన తర్వాత ఈ రోజుకి ఏడు నెలలు అవుతా ఉంది. ఏం మాట్లాడారు? గిరిజన పక్షాన్ని మీరు ఏం చేశారు?